నమస్తే, నేను మీ ఏడుకొండలు. Endaro mahanubhavulu YouTube channel స్వాగతం, సుస్వాగతం. చూస్తూనే ఉండండి. మహానుభావుల గురించి మీకు ప్ర చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాను. మరింత మందిని మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. గ్రామ గ్రామాన మహానుభావులు ఎందరో ఉన్నారు. వారు తోచిన సహాయక సహకారాలు చేస్తూనే ఉన్నారు. మొట్టమొదటిసారి చూడాలంటే పక్క ఉన్న గంట గుర్తు వీడియో నొక్కండి. మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకోండి. ఇష్టపడండి. మీరు ఇష్టపడడం ద్వారా మన వీడియోలు మరింత మంది చూస్తూ ఉంటారు. మరి మరింత మందికి యూట్యూబ్ పంపిస్తూ ఉంటుంది. కనుక ఇష్టపడి పది మందికి పంచండి, ఇష్టం లేకపోతే ఇరవై మందికి పంచండి. మరి ఈరోజు రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామ ప్రాథమిక ప్రాథమిక ఉన్నత పాఠశాలల్లో మరి నిన్న సోమవారం నాడు, సోమవారం ఏడు తారీఖు రెండు వేల ఇరవై ఐదు నాడు ఒక మహానుభావునికి చంద్రధన స్కూల్ యాజమాన్యం, అదేవిధంగా ఆ గ్రామ యువకులు, విద్యార్థిని విద్యార్థులు రెండు నిమిషాల పాటు వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారికి మనశ్శాంతి లభించాలని రెండు నిమిషాలు చంద్ర గ్రామం నిన్న జరిగిన స్కూల్ యాజమాన్యం, విద్యార్థిని విద్యార్థులు, యువకులు అత్యంత ప్రేమపూర్వకంగా శ్రద్ధతోటి రెండు నిమిషాలు మౌనం వహిస్తూ వారికి నివాళులు, శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. మరి వారు చనిపోయి స్వర్గాన ఉన్నప్పటికీ వారు ఎక్కడ పుట్టారో, ఎక్కడ పెరిగారో మనకెవరికి తెలియదు. అయినా వారు సంపాదించిన సంపాదన నుంచి ఎంతో కొంత మేర దాన ధర్మాలకు ఉపయోగించడం వల్ల మరి మన చంద్రధన పాఠశాలకు ప్రస్తుతము వినియోగిస్తున్న, పిల్లలు వినియోగిస్తున్నటువంటి బెంచీలు, వాళ్ళు కూర్చునే బెంచీలను, అదేవిధంగా మరికొన్ని వసతులను సమకూర్చడం మన పాఠశాలకు, మన గ్రామానికి సమకూర్చడం జరిగింది. మరి ఆ మహానుభావునికి నిన్నటి రోజున, నిన్న వారు చనిపోయి జూలై జూను జూన్ ఇరవై ఒకటి నాడు చనిపోయినప్పటికీ, రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఒకటి నాడు చనిపోయినప్పటికీ వారిని గుర్తు చేసుకొని నిన్న జరిగిన కార్యక్రమంలో మరి స్కూల్ యాజమాన్యం అయితేనేమి, చిన్న గ్రామ యువకులైతేనేమి, విద్యార్థి విద్యార్థులు అయితేనేమి చాలా ప్రేమపూర్వకంగా వారి ఆత్మశాంతి చేకూరాలని నివాళులు, శ్రద్ధాంజలి, సంతాపం తెలియజేయడం జరిగింది. కనుక దాన ధర్మమే మనిషిని ఉన్నతమైన శిఖరాలకు చేరుస్తుందనడానికి ఇది ఒక ప్రత్యేకమైన నిదర్శన, ప్రత్యేకమైన నిదర్శనాన్ని మరొక్కసారి చెప్పడం జరుగుతుంది. మనిషి చనిపోయినప్పటికీ, చంద్రధన గ్రామంలో పుట్టకపోయినా, ఇక్కడ పెరగకపోయినప్పటికీ ఈ గ్రామంలో మరి వారు కొంత భూమిని కొనుగోలు చేసినందుకు, ఇక్కడ నివాసం ఏర్పరచుకున్నందుకు, మరి మన గ్రామానికి ఈ స్కూల్కు ఏదో ఒకటి చెయ్యాలని ఉచితంగా పిల్లలకు బెంచీలు, బే వాళ్ళు కూర్చునే సామాగ్రిని అందించినందుకు మరి స్కూల్ యాజమాన్యం అంతా కూడా వారిని గుర్తించినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మరి ఆ వారి పేరు వచ్చేసి సుధాకర్ రావు గారు. వారు భాగ్యనగరంలో స్థిరపడ్డారు. ఈ మధ్య కాలంలోనే జూన్ ఇరవై ఒకటి నాడు పరమ పదించి స్వర్గస్థులైనారు. మరి ఆ మహానుభావుని కూడా ఈ గ్రామానికి ఎంతో చేసినందుకు వారికి కూడా ప్రేమపూర్వకమైన వారి ఆత్మ శాంతి చేకూరాలని మనం కూడా ఆ భగవంతుడిని ప్రార్థించడం జరుగుతుంది. అదేవిధంగా వారికి ఒక కుమారుడు, ఒక కుమార్తె అని కూడా మనకు సమాచారం పూర్తి కొంచెం వరకు ఉంది. మరి ఇలాంటి మహానుభావులు ప్రతి ఊర్లో ఉంటారు, ప్రతి పట్టణంలో ఉంటారు. వారిని ప్రశంసించడమే మన Endaro mahanubhavulu YouTube channel లక్ష్యం. ఈ వీడియో ఇలాంటి వీడియోలను పది మందికి పంచండి, ఇష్టపడండి. మీ విలువైన సలహాలు చూసి మాత్రం మర్చిపోకండి. సుధాకర్ రావు గారికి జన్మ ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా వారి కుమార్తె, వారి కుమారు పేర్లు మనకు తెలియవు కనుక వారి ధర్మపత్ని మరి సుధాకర్ రావు గారి పేరు మీద మరి ఇక్కడే కాకుండా ఎక్కడైనా మరి బడికి గుడికి ఏదో ఒకటి అందించి మీ ఉదార స్వభావాన్ని సుధాకర్ రావు గారి పేరు మీద ఎక్కడైనా సరే, ఇక్కడని కాదు ఎక్కడైనా సరే, ఏడైనా సరే మరి సుధాకర్ రావు గారి పేరు మీద వారి జ్ఞాపకార్థంగా బడికి గుడికి అందించి మరి మీరు కూడా మీ దాతృత్వ గుణాన్ని చాటుకుంటూ చాటుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. మరి సుధాకర్ రావు గారి చిన్నదన గ్రామంలో బెంచీలు అందించినందుకు వారి ఆత్మశాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులు కూడా ఇలాంటి దాన ధర్మ సమాజ సేవ కార్యక్రమంలో పాలు పంచుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. మీరు జై జవాన్, జై కిసాన్, జై భారత్ మాత, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్. మహానుభావుల చరిత్రలు మీకు అందించే ప్రయత్నం చేస్తూనే ఉంటాను.